నమస్కారం. నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. మనసులో మెదిలే ఊహలకు కుంచెతోడైతే ఖచ్చితంగా ఓ అద్భుత రూపం ఆవిష్కృతమవుతుంది. చిత్రకళలో వైవిధ్యాన్ని ప్రదర్శించడమే కాకుండా ఆ కళ ప్రాచుర్యానికి ఎంతగానో కృషి చేస్తున్నారు కిరణ్మయి గారు. ఎన్నో పురస్కారాలను అందుకోవడమే కాకుండా ఎంతోమంది ప్రముఖుల చేత ప్రశంసలను కూడా అందుకున్నారు. నిజంగా ఆమె టాలెంట్ చూస్తే ఎవరైనా సరే ఆశ్చర్యపోవాల్సిందే. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ చిత్ర కళాకారిణి కందాల కిరణ్మయి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. చాలా బాగున్నాను. Thank you.
Madam, me native place ఎక్కడ? ఏం చదువుకున్నారు?
నా నేటివ్ ప్లేస్ వచ్చేసి సిర్పూర్ కాగజ్ నగర్ అండి. ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్‌లో పుట్టాను. కానీ పెరిగింది, చదువుకున్నది అంతా హైదరాబాద్‌లోనే.
ఏం చదువుకున్నారు?
చిన్నప్పటి నుంచి అంతా. నేను డిగ్రీ చేశాను. బీకామ్ చేశాను. తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ తర్వాత ఎంఏ హిందీ చేశాను. ఎంఏ ఇంగ్లీష్ చేశాను. తర్వాత హిందీ పండిట్ ట్రైనింగ్ చేశాను. తర్వాత వచ్చేసి ఈ మధ్యలో ఒక కరోనా పాండమిక్ సిట్యుయేషన్ ఖాళీగా ఉండడం ఎందుకు అనేసి professional diploma in fine arts చేశాను. ఆ తర్వాత వేదిక్ న్యూమరాలజీ చేశాను. తర్వాత మాస్టర్స్ ఇన్ గ్రాఫాలజీ చేశాను.
నైస్. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అండి?
మా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ వచ్చేసి తాతగారు, నానమ్మ వచ్చేసి హైదరాబాద్‌లోనే ఉన్నారు. తాతగారు వచ్చేసి ఆయుర్వేద అండ్ యునానీ డాక్టర్. మా నానమ్మ గారు వచ్చేసి అప్పటి కాలంలో ఎంఏ హిందీ చేశారు. సో, వాళ్ళు నాకు 100% చాలా ఇన్‌స్పిరేషన్ పర్సనాలిటీస్ అనమాట. తర్వాత మా నాన్నగారు కూడా ఎల్ఎల్ఎం చేశారు, క్రిమినల్ లా. మా అమ్మగారు వచ్చేసి డిగ్రీ చేశారు. ఈ కళలు అవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటే నేను మా అమ్మగారితో తిరిగి తిరిగి నాకు కూడా వచ్చిందండి కొంచెం.
ఇంట్లో అందరూ కళాకారులే.
90%.
మీకు ఎప్పటి నుంచి ఆసక్తి కలిగిందండి ఈ చిత్రకళ మీద?
నాకు చిన్నప్పటి నుంచే డ్రాయింగ్స్ అండ్ పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టము. తర్వాత వచ్చేసి 10th class తర్వాత నుంచి స్ట్రింగ్ ఆర్ట్ కొంచెం అలవాటైంది. అంటే బుక్‌లో చూసి నేర్చుకున్నాను అంతే. ఎక్కడ నేను కోచింగ్ క్లాసెస్ తీసుకోవడం కానీ ఏమీ చేయలేదు. Only fine arts, diploma fine arts చేసినప్పటి నుంచే నాకు సర్టిఫికేట్ కావాలి అనేసి professional diploma in fine arts చేశాను. ఆ తర్వాత అంతా భగవంతుడు గిఫ్ట్, గాడ్ గిఫ్ట్ నాకు అది.
మనం ఏ రంగంలో ముందుండాలన్నా సరే మన కుటుంబ సభ్యుల సహకారం చాలా ఇంపార్టెంట్. మీకు ఎలా ఉందండి కుటుంబ సభ్యుల సహకారం?
అమ్మ, నాన్నగారు, మా ఇన్‌లాస్ అందరూ చాలా సపోర్టివ్‌గా ఉన్నారండి. చాలా అంటే మా నాన్నగారు ప్రతి ఒక్క మెటీరియల్ తెచ్చిచ్చి చదువుతో పాటి వేరే ఆర్టికల్స్ కూడా ఏదైనా అంటే సబ్ ఇది ఉండాలి అనేసి కంపల్సరీగా మా నాన్నగారు మెటీరియల్తో ఇచ్చి సహకరించేవాళ్ళు అనమాట.
ప్రతి మహిళకి పుట్టినింట్లో సహకారం ఒకలా ఉంటే మెట్టినింటికి వచ్చేసరికి జీవితమే మారిపోతూ ఉంటుంది. మరి మీకు పెళ్లి తర్వాత మీ భర్త నుంచి కానీ మీ పిల్లల నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ లభించిందంటారు?
పుట్టింట్లో ఎలా సపోర్ట్ ఉందో 100% మా హస్బెండ్ కూడా అంతే సపోర్ట్ ఇచ్చారు. నాకొక్కడే బాబు. బాబు కూడా పెద్ద పెరిగిన తర్వాత కూడా ఏమి అంటే క్రిటిసైజ్ చేయడం అనేది అట్లా కాదు, బాగుంది అని అంతే. ఒకవేళ చాలా నచ్చింది అంటే డ్రాయింగ్, పెయింటింగ్ ఆ పేపరు లేదా క్యాన్వాస్ షీట్ కట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతాడనమాట. సో అప్పుడు అనుకోవాలి, ఓకే అవుట్పుట్ చాలా బాగా వచ్చింది, నచ్చింది కాబట్టి పేపర్ కట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయి వాడు స్టోర్ చేసుకొని పెట్టుకుంటాడు. హస్బెండ్ వచ్చేసి చాలా చాలా సపోర్టివ్, ఫైనాన్షియల్గా కానీ లేదా మారల్ సపోర్ట్ చాలా ఉందండి. ఇన్లాస్ సైడ్ నుంచి కూడా సపోర్ట్ చాలా బాగుంది.
మీరు చిత్రకళలో ఏమైనా కోర్సులు పూర్తి చేశారా?
ఒక డిప్లొమా ఫైన్ ఆర్ట్స్ తప్ప ఇంకా వేరే కోర్సెస్ ఏమీ చేయలేదండి. పాండమిక్ సిచ్యువేషన్ అంటే హాలిడేస్ అన్నీ ఉన్నాయి, వర్క్ అన్నీ స్తంభించిపోయాయి కాబట్టి కేరళ మ్యూరల్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. సో ఆన్లైన్ కోర్స్ నేర్చుకున్నాను కేరళ మ్యూరల్ని. ఆల్మోస్ట్ 3 years అవుతుంది. ఇంకా Indian traditional art form Kerala mural అంటే నాకు చాలా ఇష్టం, అందుకనే అదొక్కటి నేర్చుకున్నాను.
మీకు మొత్తం ఎన్ని కళలు వచ్చు?
ఎన్ని కళలు అంటే art is an ocean, I'm only a drop in that. అయినా కూడా ఇండియన్ ట్రెడిషనల్ ఆర్ట్ ఫామ్స్లో కొన్ని ఆర్ట్ ఫామ్స్ చేస్తున్నాను. 3D relief mural చేస్తాను. మెయిన్ వచ్చేసి నా స్ట్రింగ్ ఆర్ట్ చేస్తున్నాను. తర్వాత ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేస్తున్నా. తర్వాత గ్లాస్ పెయింటింగ్, పాట్ పెయింటింగ్ అవన్నీ కూడా క్లాసెస్ కోసమని ప్రతి ఒక్కటి వర్క్ చేసి పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను.
మీకు ఇన్ని రకాలు వచ్చు కదా, సో మీరు దాంట్లో దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే కేరళ మ్యూరల్ పెయింటింగ్ చేస్తున్నాను, అక్రిలిక్ పెయింటింగ్. ఫోర్మోస్ట్ వచ్చేసి ఏంటంటే స్ట్రింగ్ ఆర్ట్ ఎక్కువ చేసేదాన్ని. 6 feet by 4 feet boards చేస్తాను. ఒకటి వచ్చేసి ఏంటంటే శంకుచక్రనామాలు చేసి సంగారెడ్డి టెంపుల్లో ఇచ్చాము. తర్వాత గణేష చేశాను. గణేష చాలా బాగా నాకు వరల్డ్ రికార్డ్ కూడా వచ్చింది గణేష తోటి. అండ్ శంకుచక్రనామాలు కూడా నేను చేసిన దానికి వరల్డ్ రికార్డ్స్, బ్రేవో రికార్డ్స్ వచ్చింది. ఇంటర్నేషనల్ గుర్తింపు కూడా చాలా బాగా వచ్చిందండి.
స్ట్రింగ్ ఆర్ట్ అంటున్నారు కదా, స్ట్రింగ్ ఆర్ట్ అంటే ఏంటండి?
స్ట్రింగ్ ఆర్ట్ వచ్చేసి ఏంటంటే ఒక నార్మల్ ప్లైవుడ్ తీసుకొని ప్లైవుడ్ మీద మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ట్రేసింగ్ కానీ లేదా ఫ్రీ హ్యాండ్ డిజైన్ కానీ చేసి అవుట్లైన్ మొత్తం కూడా మేకులు పెట్టి 3/4 ఇంచ్ మేకులు తీసుకొని ఒక్కొక్క హాఫ్ సెంటీమీటర్ లేదా 1 సెంటీమీటర్ గ్యాప్ తోటి ప్రతి ఒక్కటి మేకు డిజైన్ మొత్తం ఇన్సర్ట్ చేయాలన్నమాట. చేసిన తర్వాత అప్పుడు నెయిల్స్ కూడా రస్ట్ పట్టకుండా దానికి పెయింట్ చేసేవాళ్ళము. పెయింట్ చేసిన తర్వాత దారాలు దొరుకుతాయి మనకి. మగ్గం వర్క్స్ ఎలా జరీ థ్రెడ్స్ ఉన్నాయో, సిల్క్ థ్రెడ్స్ ఉన్నాయో, ఆ సిల్క్ థ్రెడ్స్ తోటి అల్లిక అనమాట. ఒక్కొక్క మేకకి చుడుతూ అల్లిక ప్యాటర్న్స్ క్రియేట్ చేయాలి దాంట్లో. అదనమాట. ఫైనల్గా నేనేం చేసేదాన్నంటే నార్మల్గా మేకులు కనిపిస్తాయి కదా, మేకులు కనిపించకుండా దానిపైన స్టోన్ లేస్ కానీ స్టోన్స్ కానీ ఇంకొంచెం ఎన్హాన్స్మెంట్ బాగుంటుంది అనేసి స్టోన్స్ పెట్టి డెకరేట్ చేశాను.
అంత ఈజీగా ఉన్నట్టు లేదు కదండి ఆర్ట్. ఒక బొమ్మ పూర్తవడానికి ఎంత టైం పట్టచ్చు అంటారు?
అంటే డిపెండ్స్ ఆన్ the size అండి. మనం చిన్న సైజ్ తీసుకున్నాము అంటే ఒక 2-3 డేస్లో కంప్లీట్ అవుతుంది. నాకు వచ్చేసి 4 feet by 6 feet Ganesha కానీ శంఖచక్రనామాలు చేయాలి అంటే 1-1.5 మంత్ మినిమం పడుతుంది.
చాలా టైం పడుతుంది. ఎంతో ఓపిక కూడా ఉండాలంటారు అసలు.
కొంచెం లెబోరియస్ వర్క్. మేకులు కొట్టడము, తర్వాత దాన్ని పెయింట్ చేసి కొన్ని రోజులు ఆరబెట్టడము, తర్వాత ప్రతి ఒక్క మేక్కి అంటే ప్యాటర్న్ కరెక్ట్గా క్రియేట్ అయ్యేంత వరకు కూడా దాన్ని ఒకవేళ తప్పుపోయిందంటే మొత్తం దారాలన్నీ కూడా ఇప్పాల్సి వచ్చేది. అలా విప్పేసి మళ్ళీ దారాలన్నీ కరెక్ట్ ప్యాటర్న్లో వచ్చాయా లేదా, కొన్ని సర్క్యులర్ ప్యాటర్న్స్ ఉంటాయి, సెమీ సర్కిల్, తర్వాత లోటస్ పెయింటింగ్స్, లోటస్గా అల్లడము, తర్వాత గణేషాకి తొండం అల్లడము, ఇవన్నీ కొంచెం మెలకువలతోటి అయిందనమాట. సో కొంచెం లెబోరియస్ వర్క్.
మీరు వేసే పెయింటింగ్స్కి ఏమైనా థీమ్స్ ఉంటాయంటారా?
థీమ్లో అంటే థీమాటిక్ వర్క్ అంటూ ఇప్పటివరకు చేయలేదు. ఎందుకంటే కొన్ని కస్టమైజ్డ్ ఆర్డర్స్ చేస్తున్నాను. కస్టమైజ్డ్ ఆర్డర్స్లో ఉంటే థీమ్ వర్క్లో అంటే మధ్యలో ఏదైనా ఒక పెయింటింగ్ మిస్ అయిపోవడం అలా జరుగుతుంది. లేదా ఇండివిజువల్గా ఎవరైనా తీసుకోవాలి అన్నా కూడా ఫుల్ థీమ్ తోటి వర్క్ చేసిన పెయింటింగ్స్ అంటే కొంచెం సేల్ అవ్వడం కష్టం కదా. సో దానికోసం అనేసి నేను ఇండివిజువల్గా కస్టమైజ్డ్ ఆర్డర్స్ తీసుకుంటున్నాను. అండ్ వర్క్స్ కూడా ఎవరైనా నేర్చుకుంటారు అంటే థీమాటిక్ లైక్ థీమ్ వాళ్ళ అంటే చాయిస్ని బట్టి పెయింటింగ్స్ ఆర్డర్స్ వేసిస్తున్నాను.
మీరు ఇప్పటి వరకు ఎన్ని స్ట్రింగ్ ఆర్ట్స్ చేసింటారు? దాంట్లో మీకు బాగా గుర్తింపునిచ్చిన ఆర్ట్ గురించి చెప్తారా?
స్ట్రింగ్ ఆర్ట్ అంటే చిన్నవి కొన్ని, పెద్దవి ఆల్మోస్ట్ ఒక 25-30 ఆర్టికల్స్ వరకైనా చేసుంటాను. కొన్ని గిఫ్ట్స్ ఇచ్చాను, కొన్ని సేల్ అయినాయి, కొన్ని అంటే పెద్ద పెద్ద వర్క్స్ శంకుచక్రనామాలు చెప్పాను కదా, అవి సంగారెడ్డి వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇచ్చాను. తర్వాత బాగా గుర్తింపు వచ్చింది ఏంటంటే శంకుచక్రనామాలతో పాటు గణేష 4 feet by 6 feet Ganesha చేశాను.
గణేష దాంతో నాకు చాలా అవార్డ్స్, స్ట్రింగ్ ఆర్ట్ మెయిన్ గుర్తింపు దాంతో వచ్చిందండి.
మీరు ఎగ్జిబిషన్స్ కూడా నిర్వహిస్తూ ఉంటారా?
అవునండి. ఎగ్జిబిషన్ అంటే మేము రంగ్ మంజరి అనేసి ఒక పేరు పెట్టాము, వెంచర్ పేరు. దాంట్లో హాబీ ఆర్టిస్ట్ అందరూ 1-on-1 classes తీసుకుంటున్నారు. సో అలా హాబీ ఆర్టిస్ట్ని ప్రొఫెషనల్ ఆర్టిస్ట్గా తీర్చిదిద్దడమే మాకు రంగమంజరి ప్రొఫెషన్ అనమాట. నేను మా ఫ్రెండ్స్ కలిసి పెట్టుకున్నాము. సో దాంట్లో ప్రొఫెషనల్ ఆర్టిస్ట్గా తీర్చిదిద్దిన తర్వాత వాళ్ళకి ఎగ్జిబిషన్స్ ప్రొవైడ్ చేయడము, తర్వాత సేల్స్ ఎలా చేస్తారు, తర్వాత ఆర్టికల్స్ ఎలా అంటే ఎన్హాన్స్ చేసి ఎగ్జిబిట్ చేయడం ఎలా, దాన్ని సేల్ పర్పస్ ఏంటి అన్నీ కూడా ట్రైనింగ్ పీరియడ్లో చెప్తున్నామండి.
సమాజంలో మహిళలు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మరి వాటి మీద ఏమన్నా పెయింటింగ్స్ వేశారా?
ఒక్కసారి పెయింటింగ్ వేశానండి. అంటే కాంపిటీషన్ కోసం వేశాను. దాంట్లో గోల్డ్ అవార్డ్ వచ్చింది. సో అప్పుడు అనుకున్నాను, ఓకే మనం కూడా అంటే ఇప్పటి వరకు ఏంటంటే ఎవరైతే వర్క్ ఏదైతే వాళ్ళకి నచ్చిన ఆర్ట్ చెప్తారో కస్టమైజ్డ్ వర్క్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా వేసేదాన్ని. ఇప్పుడు నా ఓన్గా కూడా వేస్తున్నాను. సో మీరన్నట్టుగా సమాజంలో స్త్రీలు ఒక గ్లోబ్ తీసుకొని గ్లోబ్ మొత్తంలో స్త్రీ ఎవరైతే మహావృక్షం ఉంటుందో ఆ మహావృక్షమే స్త్రీ రూపంలో దాల్చి బ్రాంచెస్ అన్నీ కూడా ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క అస్త్రం కానీ ఒక్కొక్క యుటెన్సిల్స్ కానీ ఏదైనా స్త్రీ మహాశక్తిగానే చేసి చూపించానండి, ఓన్ కలర్స్ అన్నీ చేసి.
ఆకాంక్ష చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకురాలు సంధ్య గారి నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లభించింది?
సంధ్య గారు, first of all I would like to thank her very very much. Sandhya గారు ఫస్ట్ నా గణేష పెయింటింగ్ ఎగ్జిబిట్ చేసినప్పుడు సంధ్య గారు ఫస్ట్ గుర్తించారు. అప్పుడు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదన్నమాట నేను. దగ్గరకు వచ్చి మేడం ఇది ఎవరు చేశారు అని, నేనే చేశానండి. ఇంత పెద్దది ఎలా చేశారు అని అడిగారు. సో నార్మల్గా హాబీ అండి నాది, హాబీ చేస్తూ ఉన్నానంటే I want to give you award అని చెప్పారు. నేను ఒక్కసారి షాక్ అయ్యాను అనమాట. అవార్డు ఏంటి నాకు అంటే, అంతకుముందు మామూలుగా కాంపిటీషన్స్లో చేస్తూ ఉండేదాన్ని, ప్రైజెస్ వచ్చాయి చాలా, కానీ అవార్డ్స్ అనేది ఫస్ట్ శ్రీ ఆకాంక్ష ట్రస్ట్ వాళ్ళు సంధ్య గారు ఫస్ట్ నా స్ట్రింగ్ ఆర్ట్ గుర్తించి అవార్డు ఇచ్చిన మొట్టమొదటి పర్సన్ అండ్ ఎంకరేజింగ్. ఇప్పటి వరకు కూడా ఆవిడ అన్నట్టుగానే ఫస్ట్ మీరు తీసుకున్న అవార్డు కాదు, ఇంకా ముందు ముందు చాలా చాలా అవార్డ్స్ తీసుకుంటారు అని. అలానే అయింది. ఇప్పటి వరకు 20-25 అవార్డ్స్ పైన నేను తీసుకున్నాను. అవార్డ్స్ అండ్ రివార్డ్స్ వచ్చాయండి. I'm very much thankful to Sandhya garu. Thank you. And charitable trust, Shri Akanksha charitable ట్రస్ట్కి కూడా చాలా చాలా thank you.
మీరు అన్నారు కదా ఎన్నో అవార్డ్స్ తీసుకున్నాము అని, మీకు బాగా గుర్తుండిపోయిన అవార్డు గురించి చెప్తారా?
వజ్ర వరల్డ్ రికార్డ్ ఒకటి. ఫస్ట్ శ్రీ ఆకాంక్ష ట్రస్ట్ నుంచి విమెన్స్ డే సందర్భంగా ఎక్సలెన్సీ అవార్డు ఇచ్చారు మేడం. ఈ రెండు అవార్డ్స్ చాలా చాలా నాకు గుర్తింపు తెచ్చాయి. అండ్ నా టర్నింగ్ పాయింట్ అనుకోండి, వర్క్లో కానీ దేంట్లో అయినా కూడా ఫస్ట్ టర్నింగ్ పాయింట్ వచ్చి శ్రీ ఆకాంక్ష చారిటబుల్ ట్రస్ట్ నుంచి excellency award. Then Vajra world record రావడం అనేది మళ్ళీ సేమ్ గణేషాకే వచ్చింది వజ్ర వరల్డ్ రికార్డు. అండ్ శంకుచక్రనామాలకు కూడా గుర్తింపు వచ్చింది. I'm very much thankful to that.
ఇంకా మీకు ఎన్ని అవార్డ్స్ వచ్చాయండి?
ఇంకా అంటే ఆన్లైన్ కాంపిటీషన్స్ అప్లై చేస్తూ ఉంటాను. ఆన్లైన్ కాంపిటీషన్స్ ఎందుకు అప్లై చేస్తావు, నీకు ఆల్రెడీ ఎన్ని వచ్చు కదా అంటే మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉంటారనమాట. సో నేను వచ్చేసి ఏంటంటే లేదు, ఆన్లైన్ కాంపిటీషన్స్ అంటే ఇంట్లో కూర్చొని చేస్తాము, వర్క్ వెళ్ళి మనం ఎగ్జిబిట్ చేసేది ఏముండదు. సో ఆన్లైన్ కాంపిటీషన్స్ వచ్చేసి మెయిన్ ఎందుకు అప్లై చేస్తున్నాను అంటే నా స్థాయి ఎక్కడుంది అంటే నన్ను నేను ఏ పొజిషన్లో చూడవచ్చు అంటే టాప్ 10, టాప్ 20లోనా. సో ఆ రకంగా నేను ప్రతి ఒక్క ఆర్ట్ ఏదైతే కొత్త ఆర్ట్ వర్క్ చేశానో దాన్ని కాంపిటీషన్లో చేయడం అయింది. దాంట్లో గోల్డ్ అవార్డ్స్ వచ్చినాయి, సిల్వర్, ప్లాటినం, తర్వాత కళారత్నం అవార్డు వచ్చింది. ఫస్ట్ మొట్టమొదటిగా నేను వేసిన కేరళ మ్యూరల్ శ్రీకృష్ణకి. సో కేరళ మ్యూరల్ కూడా గుర్తింపు నాకు చాలా తెచ్చిపెట్టిందండి.
మీరు ఇందాక అన్నారు కదా ఇన్స్టిట్యూట్ కూడా రన్ చేస్తున్నాను అని, మీ ఇన్స్టిట్యూట్ పేరేంటండి? ఇంకా అందులో ఏమేమి నేర్పిస్తూ ఉంటారు?
నా ఇన్స్టిట్యూట్ పేరు వచ్చేసి శ్రీ ఆర్ట్స్. తర్వాత శ్రీ ఆర్ట్స్ వచ్చేసి 2017లో రిజిస్ట్రేషన్ అయింది. తెలంగాణ గవర్నమెంట్ నుంచి రిజిస్టర్డ్ ఇన్స్టిట్యూట్ చేశాను. అండ్ రీసెంట్గా వచ్చేసి ISO certification కూడా వచ్చింది, 9001 2015 సర్టిఫికేషన్. సో నేను మెయిన్గా వచ్చేసి టీచర్స్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటాను. Drawing and painting teachers training వచ్చి అదొకటి, తర్వాత క్రాఫ్ట్స్ ఒకటి, తర్వాత క్యాలిగ్రఫీ తీసుకుంటాను, folk calligraphy and brush calligraphy teachers training. Then వచ్చేసి రీసెంట్గా హ్యాండ్ రైటింగ్ టీచర్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే హ్యాండ్ రైటింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళు రాయాలి, చిన్నపిల్లలకైతే మరీ ఉపయోగపడుతుంది. దాంట్లో మెలకువలు ఏంటి, హ్యాండ్ రైటింగ్ ద్వారా మనం ఎలా సబ్కాన్షియస్ మైండ్, పిల్లల సబ్కాన్షియస్ మైండ్ని ఎలా చేంజ్ చేయొచ్చు అనేసి graphology based hand writing course అనేది స్టార్ట్ చేశాను. మంచి రెస్పాన్స్ వస్తుంది. దాంతోపాటు 3D relief mural ఒకటి, స్ట్రింగ్ ఆర్ట్ ఒకటి, తర్వాత తాంజోర్ పెయింటింగ్ ఒకటి, Kerala mural painting, fabric painting మెయిన్గా, ఇవన్నీ నేర్పిస్తూ ఉంటాను.
స్ట్రింగ్ ఆర్ట్ వేయడానికే మీరు 1.5 నుంచి 2 నెలల వరకు పట్టొచ్చు అని అంటున్నారు. మరి నేర్చుకోవడానికి ఎంత టైం పట్టొచ్చు అంటారు?
అంటే 1 నుంచి 2 నెలల పాటు పట్టేది 6 feet by 4 feet by 6 feet painting. ఇప్పుడు నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు 1.5 feet by 2 feet కానీ, లేదా ఇంకా చిన్న size like 1 feet by 1 feet లేదా 2 feet by 2 feet, అవి హార్డ్లీ వన్ వీక్ ఆర్ 15 డేస్లో వాళ్ళకే కంప్లీట్ అయిపోతుంది.
మీరు ఒక గొప్ప చిత్రకళాకారిణి కాకుండా హిందీ పండిత అని కూడా ఇందాక చెప్పారు. మీరు దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు? ఇటు స్టడీకా లేకపోతే ఆర్ట్కా?
ప్యారలల్గా రెండు అండి. ఎందుకంటే చిత్రకళ అనేది గాడ్ గిఫ్ట్ నాకు. అండ్ చదువు అనేది మా తాతగారు, నానమ్మ, మా నాన్నగారు అందరినీ చూసి ఇన్స్పైర్ అయ్యి, మా నాన్నగారు కూడా చాలా ఏజ్ వచ్చిన తర్వాత స్టడీస్ చేశారు, జాబ్ చేసుకుంటూ మమ్మల్ని స్కూల్కి దింపి తీసుకొస్తూ కూడా LLM complete చేశారు. అలానే మా తాతగారు కూడా ఇన్స్పైర్ అయ్యాను చాలా మటుకు. ఎందుకంటే 70-75 ఇయర్స్ అప్పుడు కూడా మా అత్తయ్యని ఈవినింగ్ కాలేజ్లో డ్రాప్ చేసి రావాలి అని మా తాతగారు కూడా డిగ్రీ చేశారు ఆ ఏజ్లో కూడా, 75 ఇయర్స్ అప్పుడు. So it was like immense pleasure for me. And చాలా చాలా అంటే విక్రాల వంశంలో పుట్టినందుకు చాలా చాలా గాడ్కి చాలా thanks చెప్పాలి.
నార్మల్‌గా సమాజంలో చూస్తూ ఉంటాం. ఒక మనిషి ఎదుగుతున్నాడు అంటేనే వారికి ఎక్కువ కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయి. అందులోనూ మహిళలు ఎదుగుతున్నారు అంటే ఇక అసలు ఓర్వలేని వాళ్ళు అంటూ ఉంటారు. మరి మీరు అలాంటి కష్టాలు ఏమైనా ఎదుర్కొన్నారా?
అట్లా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అయితే ఎవరు ఏమీ చేయలేదండి. ఇండైరెక్ట్గా ఎక్కడైనా మీరు అన్నట్టు ఎదుగుతూ ఉంటే కొంచెం అబ్స్టకల్స్ అనేది వస్తాయి. బట్ హర్డిల్స్ని పాస్ చేసుకుంటూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే మంచిదనిపిస్తుంది నాకు.
ఫైనల్‌గా ఇలా ఎదగాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు మహిళలు. కానీ సరైన సపోర్ట్ ఉండదు. మరి అలాంటి వారికి మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
కృషితో నాస్తి దుర్భిక్షం. సో మనము హ్యాపీగా మన వర్క్ అంటూ మనం ఇంట్లో వాళ్ళ సపోర్ట్ మనకు మెయిన్ కావాలి. సో ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తీసుకుంటూ కూడా మనకి ఫ్రీ టైంలో చాలా మటుకు ఈ కాలంలో పిల్లల్ని డ్రాప్ చేయడము, తీసుకురావడము, వాళ్ళ లంచ్ బాక్స్ లేదా రొటీన్ ఇవి చాలా చాలా టైమే అసలు ఉండదు. ఆ టైం లోపల కూడా మనం ఏదైతే అనుకున్నామో అది కంప్లీట్ చేయాలి అంటే ఒకటే చిన్న మాట గుర్తు ఏంటంటే, మా ఫ్రెండ్ వచ్చి అన్నారు, అందరికీ భగవంతుడు ఇచ్చిన 24 అవర్స్ ఇచ్చారు. సో ఆ 24 అవర్స్ని మనము ఎలా యూటిలైజ్ చేస్తున్నాము, సో దాన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళకి ఆ 24 అవర్స్లో కొంతమంది 20 అవర్స్ వర్క్ చేస్తారు, 4 అవర్స్ రెస్ట్ తీసుకుంటారు. కొంతమంది 20 అవర్స్ వేస్ట్ చేస్తారు, 4 అవర్స్ యూటిలైజ్ చేస్తారు. సో అలా మనం కూడా మనకున్న టైం కాకుండా ఆ టైంలో అన్నీ సర్దుకొని పెట్టేసుకొని తర్వాత మన ఇంట్రెస్ట్ని మనం ఫాలో అవుతూ కృషి చేస్తే అన్నీ సర్దుకుంటాయండి.
మీరు ఈ ఆర్ట్లోనే కాకుండా సమాజ సేవ చేస్తారని కూడా విన్నాము, దాని గురించి చెప్తారా?
సమాజ సేవ అంటే మామూలుగా నా ఆర్ట్లోనే గణేష్ చతుర్థి అప్పుడు ఫ్రీ గణేష ఐడల్ మేకింగ్ కానీ, రాఖీ అప్పుడు పిల్లలకి చిన్న చిన్నగా రాఖీ నేర్పించడం కానీ ఫ్రీ వర్క్షాప్స్ పెడతానమాట. ఈవెన్ లేడీస్కి కూడా డెమో ఇస్తూ, ఇంతకుముందు నేను ఫెవిక్రిల్లో స్పెషలిస్ట్గా చేసేదాన్ని. ఫెవిక్రిల్ కూడా నాకు ఒకందుకు ప్లాట్ఫామ్ చూపించింది. ఫెవిక్రిల్ ద్వారా కూడా నేను చాలా నేర్చుకున్నాను, నేర్పిస్తున్నాను కూడా పిల్లలందరికీ. అండ్ ఇప్పుడు రిజైన్ చేసి కూడా నేను 3 ఇయర్స్ అయింది. సో నా సొంతంగా నేను ఆటోమేటిక్గా అంటే పిల్లలకి ఇప్పుడు ఫెస్టివల్స్ ఏవైతే వస్తున్నాయో ఆ ఫెస్టివల్కి తగ్గట్టుగానే ఫ్రీ డెమోస్ ఫస్ట్ పెడతాను. డెమోస్ బాగా నచ్చి ఎవరైనా ఫర్దర్గా ఇంకా అడ్వాన్స్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మా శ్రీ ఆర్ట్స్ ప్లాట్ఫామ్ ఉంది.
చిత్రకళ అభివృద్ధికి మీరు చేస్తున్న కృషి అంటే ఏం చెప్తారు?
నేను చేస్తున్న అభివృద్ధి అంటే ఇండియన్ ఆర్ట్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవి టేకప్ చేసుకున్నాను. ఇండియన్ ఆర్ట్ ఫామ్స్ అనేది ఒక్కొక్క ఆర్ట్ ఫామ్ తీసుకుంటే ఓషన్ అది. ఇప్పుడు సపోజ్ నేను కేరళ మ్యూరల్ పెయింటింగ్ తీసుకున్నాను. కేరళ మ్యూరల్ పెయింటింగ్లో అంటే మనం ఎలా అంటే క్యాల్కులేషన్స్ బట్టి ఉంటుంది. మన బాడీ కూడా ఒక అంగుళం అంటాము. అంగుళంతో మన ఒక 12 అంగుళాలు వచ్చి ఒక తాళం అవుతుంది. అన్నీ అంటే 12 తాళాలు కానీ 9 తాళాలు కానీ, అంటే నవతాళం దశతాళం అని భగవంతుడు రూపాలు ఉంటాయి కదా. సో మన మనిషి రూపం వచ్చేసి అష్టతాళంలో చేస్తారు. అష్టతాళం అంటే దానికి ప్రతి ఒక్క అంగుళికం మన అరిచేయి ఎంత ఉంటుందో మన ఫేస్ అంత ఉంటుంది. సో దానికి డివిజన్ చేసుకుంటూ చేసుకుంటూ అంటే సబ్ డివిజన్స్ అంటాం కదా, అంగుళము, తాళము, తర్వాత అష్టతాళం, నవతాళంని బట్టి భగవంతుడు రూపాలు తీర్చిదిద్దచ్చు అనమాట. అలా చేస్తున్నాను.
ఇండియన్ ఆర్ట్ ఫార్మ్స్ అనే కాదు, నేను మధుబని పెయింటింగ్స్ చేస్తున్నాను, నేర్పిస్తున్నాను. మోస్ట్లీ కొన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ క్లాసెస్ తీసుకుంటున్నాను. అది కాకుండా ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి నా మాస్టర్స్ ఆఫ్ గ్రాఫాలజీ అయిపోయిన తర్వాత అవేర్నెస్ సెషన్స్ అని తీసుకొస్తున్నాను. డెమో సెషన్స్ ఇస్తున్నాను కాలేజెస్లో, స్కూల్స్లో కూడా. మెయిన్ వచ్చేసి పేరెంట్స్కి, టీచర్స్కి అవేర్నెస్ సెషన్స్ ఇవ్వాలని ఉంది. ఏంటి అంటే మన పిల్లల్ని మనమే సరిదిద్దుకోవచ్చు. ఇప్పుడున్న అగ్రెసివ్ క్వాలిటీస్ ఏవైతే పిల్లల్లో డెవలప్ అవుతున్నాయో అవి ఎందుకు డెవలప్ అవుతాయి, ఎలా డెవలప్ అవుతున్నాయి, వాళ్ళని సప్రెసివ్ నేచర్ ఉంటుంది కదా, ఆ నేచర్ ఎలా వస్తుంది, దాన్ని అన్నీ కూడా మనం హ్యాండ్ రైటింగ్తో 100% గుర్తుపట్టచ్చు. ఈ అవేర్నెస్ సెషన్స్ ద్వారా అందరికీ కొంచెం నేను హెల్ప్ఫుల్గా ఉంటానేమో అనేసి భావిస్తున్నాను.
ఈ ఆర్ట్ కాకుండా అంటే మీరు ఎలాగో హిందీ పండిట్ మాకు తెలుసు. సో అవి కాకుండా ఇంకేమైనా మీకు కళలు వచ్చా? అంటే మీ హ్యాబిట్స్ లాగా సింగింగ్ అలా ఏమన్నా?
సింగింగ్ వినడమే కానీ పాడడం ఏం లేదండి. దాంతోపాటు మెహందీ అలవాటు ఉంది, మెహందీ పెడతాను. నేను పెట్టుకుంటూ ఉంటాను మధ్య మధ్యలో. పెళ్ళిళ్ళు వస్తే కనుక పిల్లలు ఎవరూ వదలరు అనమాట. అలా ఒకటి. తర్వాత క్రాచెటింగ్ చేస్తాను, మ్యాక్రమే వర్క్స్ చేస్తాను, తర్వాత క్రాఫ్ట్స్ అన్నీ చేస్తాను.
ఇందాక మీరు మధుబని వర్క్ కూడా నేర్పిస్తాము అని అన్నారు కదా, అంటే ఏంటిదండి అది?
మధుబని వచ్చేసి one of the Indian traditional art form అనమాట. సో మధు అనేది హనీ, బన్ అంటే ఫారెస్ట్. సో మధుబన్ అంటే హనీ లాంటి ఫారెస్ట్, అంటే కంప్లీట్గా ఫ్లరిష్డ్ ఫారెస్ట్లో, అంటే మొత్తం వాతావరణం అంతా కూడా చాలా బృందావనం అంటాం చూడండి. బృందావనంలో ఎలా విహరిస్తారు కృష్ణుడు, రాధ, లేదా అక్కడున్న ఫ్లవర్స్ కానీ అక్కడున్న బటర్ఫ్లైస్ కానీ అవన్నీ కూడా పెయింటింగ్ రూపంలో ఓన్గా తీర్చిదిద్దాలన్నమాట.
చివరిగా మీ future plans?
Venkateswara Swamy, Padmavathi Devi, Mahalakshmidevi 6 feet by 4 feet అనుకున్నాం కదా. సో అది చేసి తిరుపతికి ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఆ భగవంతుడి దయ ఉంటే తప్పకుండా చేసి నేను తిరుపతికి ఇవ్వాలని ఆశిస్తున్నాను. అది కాకుండా అమ్మవారి పెయింటింగ్స్ వేయాలి. తర్వాత వచ్చేసి నా ద్వారా నలుగురికి హెల్ప్ అవ్వాలి ఈ జీవితానికి చాలా.
నిజంగా మీరు ఎంతోమందికి ఆదర్శం అని చెప్పచ్చండి. ఇలాగే మీరు మీ కళాభివృద్ధిలో దూసుకొని వెళ్తూ మీరు ఇంకా ఎన్నో పురస్కారాలు అందుకోవాలని, మీ ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ నెరవేరాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much అండి.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.